మన వాళ్ళు శుభ్రంగా AC ఏమో పద్దెనిమిదిలో పెడతాడు, పెద్ద రగ్గు కప్పుతాడు, రెండు దరిద్రాలు అంటారు దీన్ని. దాన్ని పద్దెనిమిదిలో పెట్టడం ఒక అనారోగ్యం, వీడు రగ్గు కప్పడం ఇంకో అనారోగ్యం. దాన్ని ఇరవై నాలుగులో పెట్టచ్చు కదా, వీడు రగ్గు కప్పకుండా పడుకోగలడు, పడుకోడు. పద్దెనిమిదిలో పెట్టి వీడు రగ్గు కప్పుతాడు. ఇప్పుడు రగ్గు కప్పితే ఏమైంది? మొహం మీద కంట వీడి గాలి వీడే పీల్చాడు. ఏమనాలి వీడిని? నిశ్వాసను ఉచ్ఛ్వాస చేసుకున్నాడు. మళ్ళీ రగ్గు లోపల గాలి ఎలా వస్తుందమ్మా అర్థం లేకుండా. అంటే ఇంట్లో ఎప్పుడు AC ఉంది అంటే ఇప్పుడు ఇంకా చలికాలం కాబట్టి పర్వాలా, రేపు వేసవకాలం వచ్చిందంటే ఇరవై నాలుగు కనీసం ఉండాలి, ఇరవై ఐదు ఉన్నా మంచిది. ఇరవై నాలుగు తక్కువ AC ఉందంటే అది అనారోగ్యం. అది పిల్లలకి అలవాటు చేయాలి చిన్నప్పటి నుంచి. వాళ్ళు పెట్టేస్తారు సహజంగా, ఎక్కువ ఉక్కపోస్తోంది మమ్మీ అంటే లేదు మమ్మీ అని చెప్పి మనం ఇరవై నాలుగే అలవాటు చేయాలి. నువ్వు పడుకో, తర్వాత పద్దెనిమిదిలో పడతానని చెప్పాలి. పిల్లల తల్లి అబద్ధం చెప్పాలి. పిల్లాడు బాగుపడటం కోసం అబద్ధమైనా చెప్పమన్నారు. అబద్ధం వా సుబద్ధం వా కుంతీపుత్రుడు వినాయక అన్నారు. కుంతీపుత్రుడు వినాయకుడు, అది అబద్ధం అంటే ఏమో నాకు తెలియదు తోచింది చెప్పాను అన్నాడు. చెప్పాలి, లేకపోతే పిల్లలు వినరు. నువ్వు పడుకో నేను మారుస్తానులే, అలా పడుకోకూడదు, నువ్వు పడుకో నేను తర్వాత మారుస్తాను అది పడుకోవాలి, మారకూడదు. వీలైతే ఇంకోటి పెంచాలి, ఇరవై నాలుగు ఇరవై ఐదు చేయాలి. పిల్లలు అంత చల్లదనానికి అలవాటు పడకూడదు. బుద్ధి కూడా మొత్తం fridge లో పెట్టిన ఊరగాయలాగా పాడైపోయి కంపు వస్తుంది. ఈ మధ్య ఊరగాయలు కూడా fridge లో పెడుతున్నారు, మహత్తరమైన తెలివితేటలు నిజంగా. అవి బయట జాడీలో పెడితే సుఖంగా హాయిగా ఉంటాయి, ఏమి ఇబ్బంది లేదు. దాన్ని పట్టుకెళ్ళి fridge లో పెడితే ఏమైంది? రుచి అంతా పోయింది, గడ్డగట్టుకుపోయి ఇంకా ఆవకాయ కాదు సావుకాయ.